అందరూ టికెట్ పట్టుకోండి చేతులు. ప్రసాదం వచ్చినప్పుడు మాత్రం టికెట్ చూపిస్తే
నమః ఓం శివాయ నమః స్వాధీన వల్లభాయ నమః ఓం సుమేర మధ్య సుందస్థాయ నమః శ్రీమన్నగరనాయకాయ నమః ఓం చింతామణి గృహాంతస్థాయ నమః ఓం మంజ బ్రహ్మాదావర్ణకన్యశోభాకధారిణ్యే నమః ఓం మూలమంత్రాయ నమః బ్రహ్మగ్రంథివిభేదిన్యే నమః ఓం మణిపూరాంతర్విదాయ నమః ఓం పుష్పగ్రంథివిభేదిన్యే నమః ఆజ్ఞాచక్రాంతరాలస్థాయ నమః ఓం రుద్రగ్రంథివిభేదిన్యే నమః సహస్రారాంబుజారూఢః ఓం నిరంజనాయ నమః ఓం నిర్లేపాయ నమః ఓం నిర్మలాయ నమః ఓం నిత్యాయ నమః ఓం నిరాకారాయ నమః ఓం నిరామయాయ నమః ఓం నయాయ నమః ఓం నిత్యశుద్ధాయ నమః ఓం నిత్యపుష్టాయ నమః ఓం నిరవద్యాయ నమః ఓం నిరంతరాయ నమః ఓం నిష్కారణాయ నమః నిష్కళంకాయ నమః నిర్వాదయే నమః నిరీశ్వరాయ నమః నీరాజాయ నమః ఓం నిరహంకారాయ నమః ఓం నిర్మోహాయ నమః మోహనావికల్పాయ నమః నిరాభాదాయ నమః ఓం నిర్భేదాయ నమః ఓం ఓం సర్వసర్వతత్వరూపాయ నమః మనోన్మవ్యై నమః ఓం మాహేశ్వర్యై మంగళాయ నమః మహామంగళాయ నమః మహాబలాయ నమః ఓం మహాయాగమారాధ్యాయ నమః మహాభైరవపూజితాయ నమః మహేంద్ర మహాకల్ప మహాతాండవదాక్షిణ్యే నమః ఓం మహాకా గురుమండల రూపిణ్యే నమః ఓం జ్యేష్ఠాయ నమః ఓం హరారాధ్యాయ నమః మాయాయ నమః ఓం భాగ్యాబ్ధిచంద్రికాయ నమః ఓం భక్తక్షితదాయ నమః ఓం శుద్ధాయ నమః జపాపుష్పనిభాయ నమః ఓం భోజాయ నమః రూపిధరాయ నమః ఓం యజ్ఞరూపాయ నమః ఓం ప్రియవ్రతాయ నమః ఓం పురారాధ్యాయ నమః.
మహేంద్రో దేవానాం పతిరగ్నియానాం నక్షత్రమస్య హవిషా విధేమ మానః ప్రయాగం వీరిషన్మోదవీరాన్ హేతి రుద్రస్య పరిణో వరుణస్తో పునః పునర్వో హవిషా యజామహ దేవాన దేవ్యదితిర్భవ పునంతు నో పునంతు నో సోమో రాజా మృగశీర్షేణ ఆనన్నో శివం నక్షత్రం ప్రియమస్య ధామ ఆప్యాయమానో బహునాగన్నో శివం నక్షత్రం ప్రియమస్య ధామ ఆప్యాయమానో బహుధా జనేషు. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం రాజాధిరాజాయ ప్రసత్యదాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే స్వమేకామాంగామకామాయ కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్పురో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం.
శ్రావణమాసం సందర్భంగా మన nellore నగరంలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు ప్రతి భక్తులకి ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు శ్రావణ శుక్రవారం. ఈ సంవత్సరం శ్రావణ మాసం ఈరోజు శ్రావణ శుక్రవారంతో ప్రారంభమై మొత్తం 5 శుక్రవారాలు శ్రావణ మాసంలో వచ్చాయి. చివరగా కూడా శుక్రవారంతో శ్రావణ మాసం ముగుస్తుంది. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి 2000 నుంచి 3000 మంది భక్తులు దేవస్థానంలో అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ శ్రావణ మాసంలో 5000 మంది వరకు భక్తులు దర్శించుకునే అవకాశం ఉన్నందున వాళ్ళందరికీ కూడా క్యూ లైన్లు, దర్శనాలు త్వరితగతిన పూర్తయ్యేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి శుక్రవారం ఉపవాసంతో ఎక్కువ మంది రాహుకాలం దీపాలు పెట్టి దేవస్థానంలో మొక్కులు తీర్చుకుంటారు కనుక వారందరికీ కూడా దేవస్థానం తరపున భక్తుల సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును.
Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.